ఒకటే నిమిషం అధ్యక్ష ఒక చిన్న కథ చెప్పిన ఉపన్యాసాన్ని ముగిస్తారు అధ్యక్ష పంచాతంత్రంలో చిన్నయ్య సూర్య గారు చెప్పిన కథ అధ్యక్ష ఒక నక్క ఆహారాన్ని వెతుకుంటూ ఊర్లోకి వచ్చిందట అధ్యక్ష అక్కడ రజకులు ఉపయోగించే నీలి రంగు ఉన్న తొట్టిలో పడిపోయింది ఆ నక్కకి ఏమైపోయినా తొట్టిలో వస్తే ఆ నక్క ఒంటి నిండా నీలి రంగు అంటుకున్నది ఆ నీలి రంగు అంటుకున్న తర్వాత అది మళ్ళీ అడవిలోకి పోయింది ఇదేదో కొత్త జంతువు అనుకోని అడవిలో ఉన్న జంతువులన్నీ భయపడ్డాయట అధ్యక్ష ఈ నక్క కూడా ఇదేదో బాగుంది అందరు నాకు భయపడుతుండని నేను దేవుడు పంపిన దూతను ఈ రోజు నుంచి నేనే మీకు రాజును అని ఆ నక్క అన్నదట అధ్యక్ష జంతువులు భయంతో అంగీకరించాయి ఆ నక్క జంతువులను అనేక రకాలుగా కష్టపెట్టే భరించాయి అధ్యక్ష ఒక రోజు ఆ నక్క పెద్ద సభ పెట్టింది కొత్త చట్టాల గురించి చెప్తుంది అంతలోనే పెద్ద వర్షం పడి ఆ నక్క అంటిన నీలి రంగంతా కరిగిపోయింది నక్క నిజస్వరూపం బయటపడ్డది మాయ మాటలతో మారువేషాలతో పెట్టే భ్రమలు ఎక్కువ కాలంలో నిలవదు అన్నది ఆ యొక్క నీతి సూత్రం అధ్యక్ష వీళ్ళ మాయ మాటలు కూడా ఎక్కువ కాలం నిలువు వీళ్ళ మాటలు వీళ్ళ యొక్క నీతి ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది జై తెలంగాణ జై కేసీఆర్